Hi hello welcome back to your channel Tulasiram Meda YouTube channel. అయితే ఫ్రెండ్స్, ఈ పొద్దు మనం baraShahiddargah అంటే ఇక్కడ రొట్టెల పండుగ ఫేమస్ ఫ్రెండ్స్. అయితే కొన్ని ఏళ్ళుగా ఉన్న రొట్టెల పండుగ జరుగుతుంది ఇక్కడ. అయితే మొహరం రోజు, మొహరం స్టార్ట్ అయిన కాంచి గత 3 రోజులుగా జరుగుతుంది ఇది. అయితే ఇది ఈ baraShahiddargah ఏంటంటే ప్రత్యేకతలు కూడా చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. ఇది టైం కూడా వేసిన డేట్లు కూడా సహా వేసిండ్రు. ఈ డేలో మనం వెళ్ళాలి. మనం రొట్టెల పండుగ వచ్చి 19 తారీఖు మామూలుగా అయిపోయింది. మామూలుగా అయిపోతే తీసి పెడతాను చూడండి. ఇది ముందు పక్క వచ్చే ఆర్చి ఫ్రెండ్స్. అయితే అద్భుతమైన ఆర్చి కూడా. అయితే చాలా వరకు ముస్లిమ్స్ హిందూస్ అని ఏం లేదు, అందరు కలిసి జరుపుకునే రొట్టెల పండుగ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్చి పెద్ద పెద్ద ఆర్చి కడతారు. ఈ ఆర్చి ఇంకా పూర్తయిన చాలా టైం పడుతుంది కూడా. అయితే పూర్తి అయితే బాగా అద్భుతంగా ఉంటుంది ఆర్చి కూడా అది. అయితే కనిమేర చూపు అంటే 1 కిలోమీటర్ వరకు దాదాపు అంగళ్ళే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే చూడండి, చాలా అద్భుతమైన పూలు, రకరకాల డెకరేషన్ ఇంటికి సంబంధించినవి ఉన్నాయి. మేమైతే చాలా అద్భుతంగా అనిపించింది. మేము మొదటిగా వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ సారి కూడా baraShahiddargah అంటే. నేను ఏందనుకున్నాను, తక్కువ జనాభా అనుకుంటే కొన్ని వేల మంది జనాభా వస్తారు. అయితే మేము మొదటి రోజు పోయినాం కాబట్టి, మొహరం రోజు పోయినాం కాబట్టి దర్గాలో చాలా వరకు జనాభా తక్కువ అనుకున్నాం, కానీ ఎక్కువే వచ్చిండ్రు. సెకండ్ టైం మాత్రం దర్గా ఇదే చూడండి. మీకు మనం దర్గా కూడా ఏంటంటే నాలుగు పక్క స్తంభాలలాగా అంటారు, ఒక చిన్న గుడిలాగా ఉంటుంది. అంటే మనం చూసిన చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మీకు చూపిస్తాను. అయితే మేము రొట్టెలు తీసుకుని పోతున్నాం చూడండి. మా నాన్నగారు కూడా తీసుకున్న రొట్టెలు కూడా అంగడి అమ్ముతారు. చూడండి రొట్టెలు ఇయ్యే. ఈ రొట్టెలు కూడా అయితే 2 తీసుకోవాలి, జత తీసుకోవాలి. ఆ జతతో పాటు అంటే దాంట్లో కొంచెం బెల్లము అవి ఇస్తారు. అది చూపిస్తారు చూడండి. బెల్లము 2 రొట్టెలు ఉంటాయి. అంటే రొట్టె అంటే ఏది కాదండి, గోధుమ పిండి చేసిన రొట్టె ఇది. అంటే ఈ రొట్టె అన్ని రకరకాలుగా ఉంటాయి. అవి చేస్తూ ఉంటారు చూడండి చాలా మంది కూడా. మేము అనుకోలేదు, చాలా బెల్లంతో గోధుమ పిండి వేసి చేస్తుంటారు. కొన్ని వందల మంది అంగళ్ళు ఉండదు, దండిగా ఉన్నాయి కూడా అంగళ్ళు కూడా చూడండి. అదే పని చేస్తూ ఉంటారు రొట్టెల పండుగ అంటే. దాదాపు మనం ఇంటికాడ చేసుకొని రావాలంటారు. మనకు టైం లేక మనం చేసుకురాలేదు కానీ రొట్టెల పండుగ కానీ. అయితే ఇంటికాడ చేసుకొస్తే చాలా మంచిది అంటారు. బెల్లం ముక్క గోధుమ పిండి కలుపుకొని దాన్ని రొట్టెలా చేసుకోవాలి, చపాతీలాగా చేసుకొని మనం ఎత్తుకొని వేయాలి చూడండి. అయితే కొన్ని అంగళ్ళు చాలా దండిగా ఇయ్యే పెడతారు. అయితే బాగా అమ్ముతాండ్రు కూడా ఈ రొట్టెలు కూడా మనం తెచ్చుకున్నప్పుడు. ఇదో మేము రొట్టెల పండుగ కాడికి వెళ్ళి పోతున్నాం చూడండి. ఇది చెరువు, పెద్ద చెరువు. ఇది చూడండి, వ్యాపార రొట్టెలు అన్ని రకరకాలు రాసింటారు బోర్డులో. ఈ రొట్టెలు కూడా ఏంటంటే ఏమనుకున్న కోరిక నెరవేర్చడానికి చదువు రొట్టె ఉంటుంది, వ్యాపార రొట్టె ఉంటుంది, పెళ్లి రొట్టె ఉంటుంది, అన్ని రకరకాల రొట్టెలు ఉంటాయి. ఈ రొట్టెలు కూడా మనం గత కొన్ని ఏళ్ళగా జరుగుతున్న పండుగ ఇది. అయితే మొహరం నాటిగా రోజు జరుగుతుంది. మొహరం నుంచి గత 3 రోజులుగా జరుగుతాయి. ఈ జనాభా కూడా కొన్ని వేల మంది కూడా వస్తారు ఇక్కడ. అది చూడండి, పెద్ద ఆమెకు రొట్టె ఇస్తుంది చూడండి, చూపిస్తుంది మీకు అది కూడా ఎట్టుందో చూడండి. అంటే ఆ ఇంటిగా చేసుకోవచ్చు రొట్టె కూడా. అంటే చపాతీ అది ఇంకేం కాదండి, అది చపాతీ బెల్లం ముక్కే అట్లా ఇస్తారు చేతికి చూడండి. ఆమె తిరిగి ఇవ్వాలి అంటే ఆమె ఏదో కోరుకుంటుంది, ఆ కోరుకున్నది ఏం కావాలని ఇస్తుంది మళ్ళీ కూడా. ఇది మనం చాలా వరకు నమ్మకంతో జరుగుతుంది. అయితే హిందూ ముస్లిం అనేం ఏం లేదు, గత కొన్ని ఏళ్ళుగా కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది ఇది ఈ రొట్టెల పండుగ. అయితే baraShahiddargah ఏంటంటే చాలా అద్భుతంగా ఉంటుంది కూడా. నేను కూడా తీసుకున్న రొట్టె కూడా.
నాకు కూడా రొట్టె తెచ్చింది పెద్ద ఆమె కామ తీసుకున్నా. అయితే చాలా వరకు చాలా విశ్వాసంగా నమ్ముతారు ఇక్కడ గుళ్ళో కూడా. ఈ యొక్క దర్గా బారాషహీద్ దర్గా కూడా చాలా పురాతనమైనది. అయితే కొన్ని వేల మందిగా జనాభా వస్తారు చూడండి. ఇదో నేను తీసుకున్న రొట్టె చూడండి, అంటే గోధుమ పిండి అది రొట్టె కూడా, అంటే చపాతీ మన లెక్కలేక కూడా చపాతీ తీసుకొని నేను చుట్టూ టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి చపాతీ కూడా చాలా బాగానే ఉంది. అంటే బెల్లము అంటే తీపి రొట్టె ఇస్తారు, అది తిని మనం అదే మనం కొరుకు నెరవేరుతుంది నమ్మకంతో చాలా తింటారు కూడా. అయితే నేను తిన్నాను, చూడు బాగానే ఉంది రొట్టె కూడా, అది బెల్లం కాబట్టి చూడండి. ఇది చాలా వందల మంది కూడా అయితే బోర్డులలో ఈ నీళ్లు కన్ని మేర చూపండి, దగ్గర దగ్గర ఒక 5-6 కిలోమీటర్ వరకు చెరువు ఇది. ఈ చెరువులో అంతా నీళ్ళే ఉంటాయి చూడండి. పెళ్లి దర్గాలు అన్నీ మొత్తం చాలా వరకు ఉంటాయి కూడా. ఈ యొక్క baraShahiddargah కూడా చాలా పురాతనమైనది. baraShahiddargah అంటే ఏంటంటే ఇక్కడ 12 మంది యోధులు చంపేస్తే ఆ ఒక గుర్రాల మీద ఎత్తుకొని తలకాయలు మొండాలు ఉంటారు కదా, ఆ మొండాలు ఎత్తుకొని ఆడ బూరుస్తాడు. ఆ 12 దర్గా మసీదు చూపిస్తాను మీకు. ఆ లోపల దర్గా లోపలే ఉంటుంది కూడా 12. ఇక్కడ అయితే ఈ రొట్టెల పండుగ గత మొహరం నాటి ముందు స్టార్ట్ అవుతాయి. మొహరం నుంచి గత 3 రోజులుగా జరుగుతాయి. మీరు ఎప్పుడైనా పోవాల్సి ఉంటే పోయి చూసిరండి. ఇదండి. అయితే కొన్ని హిందువులు లేదు ముస్లిం లేదు, కానీ చాలా వరకు కూడా ఈ యొక్క గత కొన్ని వేల నాటిగా జరుగుతుందంట రొట్టెల పండుగ ఇది. అయితే మేము కూడా చూడడం కూడా ఇప్పుడు ఫస్ట్ సారి కూడా. అయితే హిందువు కూడా మనం అనుకుంటాం కానివ్వండి, చాలా వరకు హిందువులే 100 మందిలో 80 మంది హిందువులే ఉంటారు. ఒక 30% 40% ముస్లిమ్స్ ఉంటారు. ఈ యొక్క నమ్మకం ఏంటంటే కొంతమంది నమ్మరు హిందూ ధర్మం కింద, కానీ చాలా మంది హిందువులు కూడా వస్తున్నారు. ఆ హిందువు నెరవేరుతనేది నమ్మకంతో చేస్తారు చూడండి. చూడండి నేను ఆటికి ఆటోమేటిక్ చూస్తున్నా, వీడియో గుర్తిస్తున్నాను నేను కూడా. అదే నా ఒక చిన్న కెమెరాలో కాబట్టి అది కొంచెం కొంచెం క్లిప్పింగ్ కూడా తీసి పెడుతున్నాను. అయితే ఈ మొహరం నాటి రోజు చూడండి, అన్నాలు కూడా కొన్ని వేల మంది వండుతున్నారు. అయితే మామూలు వెజిటేబుల్ రైస్ మాకు అనేది పప్పుగా వేసి చేస్తాను చూడండి, దాన్ని చూడండి. అయితే మేము కీలోకి పోలేకపోయింది, దండిగా ఉంటారు కీ కూడా చూడండి. ఒక పక్క ఆడవాళ్ళకు సపరేట్, మగవాళ్ళకు సపరేట్ పెట్టిన భోజనాలు కూడా. మేము దర్గా దగ్గరికి పోతున్నాం చూడండి. అయితే ఇక్కడ బందోబస్తుగా పోలీసులు చుట్టూ మేరగా ఉంటారు, మనకేం భయపడ అవసరం లేదు, ఎందుకంటే పోలీసులు ఉంటారు కాబట్టి. మేము దర్గా దగ్గరికి పోతున్నాం చూడండి. అదే baraShahiddargah అంటారు. మీకు 12 సమాధులు ఉన్నాయి కదా, నేను అదే చూపిస్తా చూడండి మీకు 12 సమాధులు కూడా. అయితే చాలా వరకు బాగుంటుంది ఈ దర్గాలో ఉన్నా కూడా. అంటే స్పీడ్ అయినా ఎత్తుకొని పోవాలి మనం ఏదన్నా. ఇదో ఈ యొక్క పిల్లర్స్ లాగా ఉండే కదా, ఇవి నాకు పెద్ద ఐడియా లేదండి. ఈ పిల్లర్స్ కూడా నాలుగు పక్కల ఉంటాయి. పైన చంద్రుడు లాంటి చుక్కు ఉండే స్టార్ ఉంటుంది పైన. లోపలికి వెళ్తాం చూడండి. అయితే పోలీసులు మనం పంపించలేదు కానీ మళ్ళీ కొంతమంది పంపిస్తే అడిగితే పంపించిండ్రు. అయితే నేను పొద్దున్న లోపలికి వెళ్తున్నాను చూడండి. ఇదే అండి baraShahiddargah అంటారు. ఇది నెల్లూరు జిల్లాలో ఉంటుంది మామూలుగా. అయితే మనం గుళ్ళోకి వెళ్తున్నాం చూడండి. అయితే దర్గా అంటారు మనం చూడండి. లోపల ఒక ఇత్తడి రేకులాగా గుర్రం మీద ఉండి హస్తం వేసుకుంటారు స్వామి ఉంటాడు. మనం కూడా మొదటిగా చూడడం కాబట్టి మనం ఇప్పుడు తెలియదు మనకు కూడా. అయితే మన అన్నా కదా 12 మంది యోధులు అనే కదా, ఆ మొండాల మీద ఎత్తుకొచ్చి గుర్రాలు అంటారు. ఆ గుర్రాల సమాధులు అయ్యండి ఫ్రెండ్స్. ఈ మనుషులు బూట్ చేసింటే దానికి సమేతంగా ఒక 12 సమాధులు దండం పెట్టుకొని, అంటే గొప్ప యోధులని ఫ్రెండ్స్ ఇల్లు. ఈ యోధులు సమాధులు కట్టింటారు కదా, అది ఒక 3, ఆ పక్కన ఒక 3 చూపిస్తాను స్పీడ్గా మీకు కూడా.
అయితే చాలా వరకు కూడా కొన్ని వేల మంది జనాభా వస్తుంది చూడండి. అయితే నాకు అదృష్టం అనుకోవాలి, ఇప్పుడు చూడలేం కాబట్టి ఇలాంటిది చూడండి. అదో 12 సమాధులు కదా, ఈ 3 సమాధులు, అవి 3 సమాధులు ఈ పక్కన ఉండే ఫ్రెండ్స్. అయితే చాలా వరకు కూడా ఒక 12 సమాధులు మొత్తం కలిపాయి. అందుకోసం దాన్ని baraShahiddargah అంటారు. మీరు ఎప్పుడన్నా చూసారనుకుంటే మీరు తప్పకుండా మొహరం రోజు మీరు వెళ్ళొచ్చు. వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది దర్గా కూడా. ఇది మనం ఏదైనా కావాలనుకుంటే వ్యాపార రొట్టె అయినా తీసుకొని మీరు ఆరోగ్యంగా ఉండడానికి కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చూడాలనుకుంటే చూడొచ్చు. అయితే మొహరం నాటి రోజు పోతేనే మీకు అద్భుతంగా రొట్టెల పండుగ జరుగుతుంది. ఆ రొట్టెల పండుగ కొన్ని వేల నాటి సంవత్సరాలు అంటే ఈ అద్భుత రహస్యాన్ని చూస్తున్నారు. చూడండి, మసీదులో ఉన్న దర్గా చూడండి ఎట్టుందో. గుర్రం మీద అస్తమైన స్వామివారు ఉంటాడు. చూడండి, నిన్న కదా సమాధులు ఉన్నాయి కదా, ఈ సమాధులు అయ్యే ఫ్రెండ్స్. ఈ యొక్క 3, ఆ యొక్క 3, 3 6, ఆ పక్క 6, 12 సమాధులు ఉంటాయి. ఉన్న వాళ్ళు చిల్లర గిల్లర వేసేది అన్నీ వేస్తారు స్వామివారి మీద ఇల్లు. అయితే మీరు ఎప్పుడు పోవాల్సి ఉంటే తప్పకుండా పోండి. ఇది baraShahiddargah నెల్లూరు జిల్లాలో ఉంది. మనం ఎప్పుడు పోలేదు కాబట్టి మనం చూస్తున్నాం కాబట్టి అయితే మీరు తప్పకుండా మన ఛానల్ని చూడి మీరు ఎప్పుడు పోవాల్సి ఉంటే పోయిరండి. మీరు ఎప్పుడు పోయి ఉంటే తప్పకుండా మనం కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇలాంటి వీడియోస్ చాలా కొన్ని కొన్ని పెడుతుంటాను. మన ఛానల్ని ప్లీజ్ వాచ్ చేయండి. అయితే చాలా అద్భుతంగా ఉంటాయి వీడియోస్ కూడా. దాదాపు కొన్ని వందల నాటి చరిత్ర కాబట్టి గుళ్ళు కాబట్టి చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా పోవాల్సి ఉంటే తప్పకుండా పోయిరండి. అయితే నేను దర్శనం చేసుకొని ఇంక బయలుదేరుతున్నాం ఇంటికి కూడా మేము. ఇదే baraShahiddargah. మీరు తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మీకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే కొన్ని రోజులుగా ఈ యొక్క మన ఛానల్ని చూడడం మనం తక్కువ చూస్తున్నాం, లైక్స్ తక్కువ పడుతున్నాయి. మనం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్ my channel.